అందరికీ నమస్తే. ఇవాళ నేను కాకరకాయ కూర ఎంతో సింపుల్గా ప్లస్ హెల్తీగా చేసుకునే విధానాన్ని చూపిస్తా. ఇది కొంచెం మా అమ్మమ్మల కాలం నాటిది అనుకోండి. మన అమ్మమ్మలు, మా అమ్మమ్మలు కాదు, మన అమ్మమ్మలు. అన్ని కూరగాయలు ఇలా కట్ చేసి పెట్టుకోవడం, పోపు వేసేసుకోవాలి. వేసుకొని తరిగిన కాకరకాయ ముక్కల్ని ఇందులో వేయించుకోవాలి. ఒక 5 నుంచి 7 నిమిషాలు వేయించుకోవాలి. ఈ కాకరకాయ మా ఆయనకు నాకు చాలా ఇష్టం. ఎలా ఉన్నా ఒక రా కాకరకాయ తప్ప ఇంకెట్లా టేస్ట్ ఎంత దరిద్రంగా ఉన్నా కూడా తింటాం. హెల్త్కు చాలా మంచిది. ప్లస్ మన ఇంటెస్టైన్కి, గట్ సిస్టమ్కి చాలా హెల్ప్ అవుతుంది, హెల్తీగా ఉంచుతుంది, immununity booster అన్నట్టు. అందుకే కాకరకాయని మనం 10 రోజులకు ఒకసారైనా తీసుకోవాలి. ఈ విధానంలో తీసుకుంటే, ఉడికించి తీసుకుంటేనే హెల్త్కి కావాల్సిన బెనిఫిట్స్ అన్నీ వస్తాయి, రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ వస్తాయి. సో ఈ ముక్కలు వేసుకొని అందులోకి ఉప్పు పసుపు వేసి ఒక 5 నుంచి 7 నిమిషాల వరకు వేయించుకున్నాక ఒక 2 ఎర్రగడ్డలు, నేను 1 కిలో కాకరకాయలని వండుతున్నాను ఇక్కడ. సో 2 ఎర్రగడ్డలు తరిగి ఇలా వేసేసుకోండి. మనమేం పోపులోనే వేసుకోవాల్సిన పని లేదు. ముక్కలు కొంచెం మగ్గాక వేసుకున్నా కూడా ఈజీగా మగ్గిపోతాయి ఎర్రగడ్డలు. తర్వాత ఇందులోకి మనం మసాలా తయారు చేసుకుందాం. కొంచెం చెక్క, లవంగాలు, ఎండు కొబ్బరి. నేను ఎక్కువ ఎండు కొబ్బరి ప్రిఫర్ చేస్తాను, మీకు ఇష్టం ఉంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోండి. మధ్యలో నేను టమాటా వేసి వచ్చాను. నెక్స్ట్ మిరపకాయలు, ధనియాల పొడి, కొంచెం తెల్లగడ్డ, ఎక్కువ లేకుండా తెల్లగడ్డ, అల్లం కూడా వేసుకోవచ్చు, నేనైతే వేసుకోను. ఇట్లా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి మసాలా అంతా. ఇందులో మగ్గిన టమాటా, ఆనియను, కాకరకాయ మగ్గిన దాంట్లోకి ఈ మసాలా కూడా వేసి ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో మగ్గించుకోండి. తర్వాత ఇందులోకి నేను మీగడ ఉన్న పాలను పోసాను. మా చిన్నప్పుడు మా పక్కింట్లో మా ఆంటీ అత్త వాళ్ళు అవుతారు, వాళ్ళు పాలు ఎక్కువ వేసి చేసేవాళ్ళు, చాలా బాగుండేది. ఇట్లా పాలు వేసుకొని తగినన్ని నీళ్ళు పోసుకొని ఇంకా మంచిగా ఉడికించుకోండి. ఉప్పు సరి చూసుకోవాలి టేస్ట్ ఇక్కడ. ఇందులోకి 2 ఇంగ్రీడియంట్స్ మస్ట్, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇది షడ్రుచుల సమ్మేళనం లాగే మేము బెల్లం వేస్తాము, మీకు ఇష్టం లేకుంటే ఆప్షనల్. ఇది చింతపండు, మా అత్తయ్య చెప్పింది చింతపండు వేస్తే బాగుంటుంది టేస్ట్ అని. రాగి సంగటిలోకి ఇంకా బాగుంటుంది ఈ కాంబినేషన్. సో మా అత్తయ్య సైడ్ వాళ్ళు రాగి సంగటికి ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. మేము రొట్టె, చపాతి. నేనైతే ఇవాళ రొట్టె చేశాను, కాకరకాయ గ్రేవీ కర్రీ రొట్టె. ప్రతి ఒక్కరూ మా ఇంట్లో తింటారు, పిల్లలతో సహా. మీ పిల్లలకు కూడా హెల్తీగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి ఖచ్చితంగా 10